నైతికత ఆధ్యాత్మికత కోసం చెబుతున్నాడు. సత్యభూతాం వదేద్వాణీం, ఏం మాట్లాడినా అది సత్యమా కాదా ముందు ఆలోచించాలి. మూడు మాటలు గుర్తుపెట్టుకుందాం దయచేసి. మాట్లాడే ముందు వడవడవడ వాగడం కాదు. ఒక మాట తెలుగులో ఏం చెబుతారంటే, సరదాగా నాకే తోచింది, ఎక్కడో అవధానం చేస్తున్నాను. అద్దం ముందు నిలబడిన ఆడదానికి Mike ముందు నిలబడిన మొగాడికి ఇద్దరికీ ఒళ్ళు తెలియదండి. వీడు వాగుతూనే ఉంటాడు, ఆవిడ అక్కడ చూసుకుంటూనే ఉంటుంది. ఇలా అద్దం ముందు నిలబడిన ఆడదానికి Mike ముందు నిలబడిన మొగాడికి ఒళ్ళు తెలియదండి. నాకే తెలియట్లేదుగా, రెండు గంటలు మాట్లాడుతున్నాను. కానీ మాకు తప్పదమ్మా, మాకు ఇదే వృత్తి. మీకు అందరికీ ఏం పనండి, గంటలు గంటలు మాట్లాడతారు. పైగా ఏదో చెప్పోటి వచ్చింది ఈ మధ్యన, శ్మశానం అరచేతిలో వైకుంఠం శ్మశానం వచ్చింది ఇక్కడ. ఇది పట్టుకుని బాగున్నావా బాగున్నావా, వాళ్ళు బాగుండకుండా పోయే వరకు మాట్లాడుతూనే ఉంటాం ఇలాగా. పైగా ఇందులో ఇంకా చిత్రం ఏంటో, ఒక గంట మాట్లాడి ఫ్రీ అయ్యాక మళ్ళీ ఫోన్ చేస్తా. మరి ఈ గంట ఏంటి? ఇప్పుడు ఫ్రీ అయ్యాక మళ్ళీ ఫోన్ చేస్తా, ఇప్పుడు గంట నాట్ ఫ్రీయా? గంట మాట్లాడాక ఫ్రీ అయ్యాక మళ్ళీ ఫోన్ చేస్తా అంటే మళ్ళీ చంపడం ఖాయం అవతల వాళ్ళని. ఇన్ని మాటలు అవసరమా అండి? జాగ్రత్త పడలేమో వాటి కోసం. స్మార్ట్ ఫోన్ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. నిన్న చెప్పుకున్నామే, శివుడు విషాన్ని కూడా కంఠంలో బిగించుకుని అమృతం చేసుకోగలిగాడు. రాహు అమృతాన్ని తాగి చచ్చిపోయాడు. స్మార్ట్ ఫోన్ని విషం చేసుకోవడం, అమృతం చేసుకోవడం మన చేతుల్లోనే ఉందండి, మన చేతుల్లోనే ఉంది.